అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఈరోజు ఎర్లీ మార్నింగే లేచి పనులన్నీ చేసేసుకున్నాను. ఇంట్లో పూజా సామాన్లు అన్నీ నీట్ చేసి పెట్టేసి ఇంకా దేవునికి నైవేద్యం కోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ శనగపప్పు ఇంకా కొంచెం పసుపు వేసాను, బొబ్బట్లు చేద్దామనేసి. ఇంకా ఈ రైస్ వచ్చేసి పులిహోర కోసం అన్నమాట. మామిడికాయ పులిహోర చేస్తాను, ఉగాది కదా కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పేసి. అయితే ఇంకా రైస్ అయితే నేను పెట్టేశాను, ఒకవైపు అయిపోతుంది రైస్ కుక్కర్లో. సో శనగపప్పు ఇంకా పసుపు వాటర్ వేసి, శనగపప్పుకి నేను ఆల్రెడీ ఒక టూ అవర్స్ ముందే నానబెట్టాను. నానబెట్టి ఇప్పుడు కుక్కర్లో వేసాను అనమాట. సో మా ఆయన అయితే ఇంకా తోరణాలు అవన్నీ కట్టేస్తున్నారు గుమ్మానికి. సో ఇవేమిటో ఫ్రెష్ వేప చెట్టు నుంచి తెంపుకొచ్చిన ఆకులు అనమాట ఇవి. ఇవి కూడా ఇంకా గుమ్మానికి వేసేసాము నీట్గా. సో ఫైనల్ లుక్ అయితే ఎలా ఉంది మా గుమ్మం చూసేయండి. ఇంట్లో మా ఆయన అయితే ఇంకా దీపం పెట్టేస్తున్నారు. పూజ అయితే అయిపోయింది మా ఇంట్లో.
మా ఇంట్లో అయితే ఈరోజు ఉగాది పూజ అయిపోయింది. సో ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాము. దేవునికి అరటి పండ్లు కొబ్బరికాయ కొట్టేసి ఫోటోలన్నీ క్లీన్ చేసి ఇట్లా వేపాకు పెట్టి నీట్గా అమ్మవారికి అయితే పూజ చేసేసుకున్నాము. ఇప్పుడు ప్రసాదాలు స్టార్ట్ చేద్దాము.
నేనైతే ఇప్పుడు మామిడికాయ పులిహోరగా అయితే రెడీ చేసుకుంటున్నాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మేము తీసుకొచ్చింది ఫస్ట్ మ్యాంగో ఇదే. సో ప్రసాదాలన్నీ నేను ఒకదాన్ని ఏం చేయలేదు, నేను మా ఆయన ఇద్దరం కలిసి చేసాము. సో చూస్తున్నారు కదా, మా ఆయన కూడా హెల్ప్ హెల్ప్ చేస్తున్నారు నాకు. సో టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది, చాలా ఆకలేస్తుంది. సో పెసరట్ అయితే వేసేస్తున్నాను. పెసరట్ తినేసి ఇంకా మేము స్టార్ట్ చేసేస్తాము. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. సో ఏదైనా వంటలు చేసేటప్పుడు కిచెన్ రూమ్ ఎలా ఉంటుందంటే చూడండి ఒకసారి మీరే. ఇది పాయసం అయితే పెట్టేశాను నేను. పులిహోర కోసం తాలింపు అక్కడ చేస్తున్నాను. రైస్ అయితే అయిపోయింది, రెడీగా ఉంది రైస్. సో అంట్లు చూసారు కదా ఎన్ని ఉన్నాయో. సో ఆల్ రౌండ్ కిచెన్ అయితే లుక్ ఇలా ఉందన్నమాట, డర్టీగా అయిపోయింది మొత్తం.
మేము దేవుని కోసమని బొబ్బట్లు, వంకాయ కూర, మామిడికాయ పప్పు, తెల్లన్నం, మామిడికాయ పులిహోర, పాయసం చేసి పెడితే ఇంకా పెట్టిన వెంటనే మా బాబు వచ్చి తింటున్నాడు అనమాట. ఇంకా చిన్నపిల్లడు కదా, ఆపొద్దని చెప్పి ఆపట్లేదు. దేవుణ్ణి పెట్టాది దేవుణ్ణి.
అయితే ఇంకా పచ్చడికి అయితే అన్నీ రెడీ చేసేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు స్టార్ట్ చేసేస్తాము. సో ఈరోజు పచ్చడి మా ఇంట్లో ఎవరు చేశారంటే మా బాబు చేశాడు. కుండలో చేస్తారు చాలామంది, నాకు కూడా తెలుసు. బట్ ఏంటంటే ఈ బిందె కొత్తది, అందుకే దీంట్లో చేస్తున్నాము.
ఈరోజు మా వేదాంశ్ పచ్చడి చేస్తున్నాడు. ఓ ఇక్కడ
ఇది పెట్టి దాన్ని పెట్టు పెట్టు. Very good. పెట్టు
ఫస్ట్ ఇది వేసే బెట్ట లోపల ఇది ఇది వేసి
పుగల్ పుగల్.
ఈ घाल ఇదేమా ఈ घाल ఈ घाल ओడి देख तो घाल వీడియో దేख. Very good. Next next mango mango
Next ఇది mango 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 ఘాల్ mango ఘాల్ mango. A wait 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 wait. ఇది నెక్స్ట్ నెక్స్ట్ బెల్లం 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 వేసి వేసి
బెల్లం బెల్లం వేసే లోపల వేసే బెల్లం వేసే నువ్వు మిక్స్ చేయి. నెక్స్ట్ ఉప్పు కారం రెండు మిక్స్ చేస్తున్నాయి దీంట్లో.
మిక్సర్
పుట్నాల పప్పు, సౌండ్, ఫ్రూట్స్, నెక్స్ట్ వాటర్.
ఇంకా ఇంకా
సో లాస్ట్కి అయితే మేము వేప పువ్వు వేసుకుంటున్నాము.
కలుపు పెట్ట కలుపు ఇట్లా కలుపు. అక్కడ చూడు అక్కడ చూడు వీడియో వీడియో చూడు వీడియో చూడు.
మా పెళ్ళైనప్పటి నుంచి నేను మా ఆయన అయితే కలిసి ఉగాది ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు. అంటే తను ఎప్పుడు డ్యూటీలో ఉండేవారు, నేను మా ఇంట్లో ఉండేదాన్ని. సో ఇప్పుడైతే ఇద్దరం ఎలాగో కలిసి ఉన్నాం కాబట్టి ఈ న్యూ ఈ ఉగాది బాగా సెలబ్రేట్ చేసుకున్నాము.
మా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అందరికీ happy Ugadi.
Happy Ugadi.
Bye. So bye bye.
Bye. Seven
So మా ఇంటి ఉగాది పచ్చడి అన్నమాట ఇది.
పచ్చడి ఉదరి పచ్చడి పచ్చడి ఉదరి పచ్చడి.
బాగుందా? Nice.
Super super.
Daddy. Hello. Bye.
సో ఉగాది రోజు మేము కొన్ని స్పెషల్స్ చేసాము, అదేంటో చూపిస్తాను చూసేయండి. ఫస్ట్ వచ్చేసి పాయసం చేశాను, సేమియా పాయసం, గోధుమ రవ్వ రెండు కలిపి. నెక్స్ట్ మామిడికాయ పులిహోర, ఇంకా వంకాయ ఆలుగడ్డ కర్రీ ఫ్రై, ఇదేమో మామిడికాయ పప్పు, ఉగాది కదా సో కొంచెం స్పెషల్ ఉండాలని చెప్పేసి. ఇది వచ్చేసి వైట్ రైస్, ఇవేమో బొబ్బట్లు. ఇది మా బాబు కొరికిండనమాట. బొబ్బట్లు రెడీ. సో మీ ఇంట్లో ఉగాది స్పెషల్ ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి. బాయ్ అండ్ హ్యాపీ ఉగాది అందరికీ.